ఫ్రెండ్స్, ఈ భూమి మీద ప్రతి ప్రాణి గురించి, ప్రతి ప్రాణి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. మరి ఆ పరమాత్మ ప్రతి ప్రాణిని సృష్టించింది అందుకే. మనిషి బ్రతకటంలో కేవలం తన కోసం తాను కాకుండా ప్రతి జీవి పట్ల ఉదార స్వభావం కలిగి ఉండాలి. ప్రతి జీవి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. చిన్న చీమ దగ్గర నుంచి కూడా పక్షి జాతి పట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వసుధ చండాలుడు అన్నారు వేమన. అంటే ఆ చిన్న ప్రాణిని కూడా చిత్రహింసలు పెట్టి వండుకొని తినేవాడు వసుధ చండాలుడు. అంటే ఈ భూమి మీద అంత దుష్కార్యాలు, మరి వాటి నుంచే చెడు కర్మలు వస్తాయి, మనిషి అధోగతి పాలైపోతాడు, తన జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది అని ఏనాడో వేమన చెప్పారు. అంతే కదా. మరి జంట పక్షుల్ని చూసి చక్కగా ఆనందించాలి, స్వేచ్ఛగా ఎగురుతుంటే చూసి సంతోషించాలి. మరి పంజరంలో పెట్టిన చిలుకని హింసలు పెట్టకపోయినా తన ఆనందం కోసం పంజరంలో పెట్టి చిలుకని బంధించాడు కాబట్టి ఆ రామదాసు కూడా జైలు శిక్ష అనుభవించాడు. అలాగే ఒక జంట పక్షుల్లో ఒక పక్షిని నేలకూల్చాడు కాబట్టి బోయవాడైన వాల్మీకి ఎంతో వ్యధకి గురై ఆ పక్షి నుంచి, ఆ పక్షి పడే బాధ నుంచి, ఆ శోకం నుంచి అతన్ని ఎంతో ఉన్నతుడిగా తీర్చిదిద్దింది ఆ శోకమే. దానికి నాంది పలికింది రామాయణం. రామాయణాన్ని రచించిన అద్భుతమైన మహర్షి వాల్మీకి. మరి చూడండి, పక్షి నుంచి ఎంత నేర్చుకున్నాడు, రామదాస్ ఎంత నేర్చుకున్నాడు, మరి మనం ఎంత నేర్చుకున్నాం? మరి మనం కూడా ఎంతో కొంత నేర్చుకోవాలి కదా. ఏం నేర్చుకోవాలి అంటే స్వతంత్రంగా బతకడం నేర్చుకోవాలి, ఒకరి మీద ఆధారపడకుండా బతకడం నేర్చుకోవాలి. ఎంత ఎత్తుకైనా హద్దులేని ఆకాశంలాగా అక్కడి దాకా పయనం సాగిస్తున్న ఆ పక్షి నుంచి స్వేచ్ఛ, మన ఆహారం మనం సంపాదించుకోవాలి.
కేవలం జీవితం బతకడం కోసమే కాదు, తినటం కోసమే కాదు, స్వేచ్ఛ అనేది ప్రతి ప్రాణికి ఉండాలి. ఒకరి మీద ఒకరు అధికారం చెలాయించటం, పెత్తనం చేయటం ఉండకూడదు. అలాగే కుటుంబ నిర్వహణ నేర్చుకోవాలి. చూడండి, ఒక పెద్ద పక్షి తన బిడ్డల్ని రెక్కలు వచ్చే వరకే ఆహారం తీసుకొచ్చి ఆ చిన్న పక్షికి తినిపించి, ఎండకి వానకి రక్షణ కల్పించి, నీడనిచ్చి జాగ్రత్తగా రక్షిస్తుంది. రెక్కలొచ్చి ఎగరటం నేర్పించి తన జీవితం తనకొచ్చాక ఆ పక్షిని స్వేచ్ఛగా విడుదల చేస్తుంది. నేను ఇంతకాలం నిన్ను చూశాను, నువ్వు నా దగ్గరే ఉండాలి, నువ్వు ఈ గూడు విడిచి వెళ్ళకూడదు అని అనదు పక్షి. ఎందుకంటే ఆ పక్షి కూడా స్వతంత్రంగా బతకాలి, ఆ చిన్న బిడ్డ కూడా పెద్దదై తన్ను తాను రక్షించుకోవాలి, ప్రకృతికి అనుకూలంగా తన జీవితం గడుపుకోవాలి అని ఆ పక్షికి తెలుసు. అందుకే రెక్కలు రాగానే అక్కడి నుంచి పంపించేస్తుంది. కానీ మనుషులు ఏం చేస్తాం మనం? మనం కన్న బిడ్డలు మనతో ఉండాలని ఒక రక్షణ కల్పించుకొని మళ్ళీ వాళ్ళని మనకి అనుకూలంగా మలచట్లేదని, మనల్ని అర్థం చేసుకోవట్లేదని బందీల్ని చేస్తాం. మన నుంచి వాళ్ళని, వాళ్ళ నుంచి మనల్ని ఆశాపాశాలతో బందీల్ని చేసుకుంటాం. మరి అదే పక్షి అలా అనదు. ఎవరి జీవితం వాళ్ళకే, ఎవరి బ్రతుకులు వారివే, ఎవరి ఆహారం వారిదే. మనము బాధ్యత వహించాలి మనుషులమైనందు, కరెక్టే, కానీ కొంతవరకే.